మార్గదర్శి కేసు వ్యవహారానికి సంబంధించి మిధున్ రెడ్డి ఇప్పుడు లోక్సభలో వ్యాఖ్యానించడం ఏంటి, ఆ చర్చ తెర మీదకి తీసుకురావడం ఏంటి అనేది ఇక్కడ ప్రధానంగా రేజ్ అవుతున్న ఒక పాయింట్. అంటే డిపాజిటర్ల దగ్గర నుంచి దాదాపు 2600 కోట్ల రూపాయలు ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశారు అనేది, దానికి సంబంధించి ఆల్రెడీ ఒక 1000 రూపాయలు కూడా జరిమానా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కి వాళ్ళు ఫైన్ కూడా కట్టారు. కానీ ఎందుకు వదిలేశారు అలాగా అంటూ కేంద్రాన్ని ప్రశ్నించారు మిధున్ రెడ్డి. ఇప్పుడు ఇదే చర్చ. అయితే దీని వెనక మరొక రాజకీయ కోణం కూడా ఉంది. ఒక పక్క ఆయన మిధున్ రెడ్డి గారికి సంబంధించో లేదంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఆ ఆస్తుల వ్యవహారం, అక్రమాస్తుల వ్యవహారం ఏదైతే నడుస్తుందో మొత్తం వాళ్ళు అటవీ శాఖ భూములు స్వాధీనం చేసేసుకున్నారు, ఆక్రమించేశారు. దాన్ని కప్పిపుచ్చడానికి ఈ అంశాన్ని లేవనెత్తారు అనేది ఈనాడు వెర్షన్. అసలు మార్గదర్శి విషయంలో మిధున్ రెడ్డి ఇప్పుడు మాట్లాడడాన్ని ఎలా చూడాలి? నిజంగా కొత్త రాజకీయం తెర మీదకు తీసుకొస్తున్నారా? ఒకప్పుడు టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నది ఇప్పుడు వైసీపీ వర్సెస్ ఈనాడు అన్నట్టుగా ఏమన్నా మారబోతోందా? ఇదే అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? ఇది సమయమేనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మిధున్ రెడ్డి ఈ వ్యాఖ్య రేజ్ చేయడం, ఈ పాయింట్? ఎందుకంటే మార్గదర్శి ఎప్పటి నుంచో నడుస్తుంది. ఆయన చెప్పినట్టు నిజంగానే వాళ్ళు ఆదాయ పన్ను శాఖకి ఫైన్ కూడా కట్టారు, అదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు కేంద్రాన్ని ప్రశ్నించడం ఎలా చూడాలి?
అంటే బేసిక్గా రీసెంట్గా సుప్రీంకోర్టులో వచ్చిన నేపథ్యంలో అతను అడిగినట్టున్నాడు. ఎందుకంటే సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుకే ఆదేశాలు ఇచ్చింది, మార్గదర్శికి సంబంధించి తొందరగా డేటా ఇవ్వండి, అదే దాని సంగతి ఏందో తేల్చమని చెప్పేసి. ఎందుకని ఉండవల్లే అక్కడ వేసినటువంటి పిటిషన్లో ఛాలెంజ్ చేశారు ఉండవల్లితో పాటుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏమని, ఒకళ్ళు నిబంధనలు తెలిసి పత్రికలు నడుపుతున్నారు, ప్లస్ విపరీతమైన వ్యాపారాలు చేస్తున్నారు, వాళ్ళకి నిబంధనలు తెలిసి కూడా రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా ఫైనాన్స్ సంస్థ నడిపారు.
అవును.
ఫైనాన్స్ సంస్థ నడపాలంటే ఉండాల్సిన అనుమతులు ఏమీ తీసుకోలేదు. ఆ మొక్కని ప్రభుత్వంతో మేము ప్రశ్నించినప్పుడు కూడా హిందూ అవిభాజ్య సంస్థ కిందన కుటుంబ సంస్థ అని చెప్పి చెప్పారు. ఆ రోజును కూడా కాదు అని చెప్పినా కూడా అది చెప్తూ వచ్చారు. ఫైనల్గా ఉద్దేశపూర్వకంగానే అనుమతులు లేకుండా వాళ్ళు ఫైనాన్స్ కంపెనీ నడిపారు. ఈ విషయం మేము ప్రస్తావించిన తర్వాత ఆ సంస్థను మూసేశారు. అంటే తెలిసి 8 సంవత్సరాలు ఏమో ఆ సంస్థ నడిచింది, తెలిసి తప్పని తెలిసి నిబంధనలకు విరుద్ధంగా. ఆ తర్వాత అందరి డబ్బులు రెట్టిచ్చేసాం కాబట్టి కేసు కొట్టేశారన్నారు. కానీ ఇంకా కొంత డబ్బులు వాళ్ళ దగ్గరే ఉండిపోయినాయి. అట్లెట్లా ఉంటుంది? ఒక ఫైనాన్స్ కంపెనీలోకి డబ్బులు పెట్టాక నా డబ్బులు వద్దని ఎవడన్నా ఎందుకు వదిలేస్తాడు? ఎలా వదిలేస్తాడు? ప్లస్ అసలు వీళ్ళకి ఇచ్చినటువంటి వీళ్ళ దాంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వండి.
అవును.
మొత్తం అందరిది, వాళ్ళందరినీ మేము కనుక్కుంటాం అని కూడా అడిగితే ఆ డేటా ఇవ్వమంటే ఇవ్వలేదు.
హ్మ్.
అదేదో పెన్ డ్రైవ్లో ఇచ్చారు, కాదు ప్రింటెడ్ కావాలంటే అది ఇవ్వలేదు. అది ఇవ్వమంటే పదే పదే వాయిదాలు పడతా వచ్చినాయి.
హ్మ్.
వీళ్ళు ఇవ్వకపోవడం, ఇవ్వాలని చెప్పడం, ఇదంతా. ఆ తర్వాతన రీసెంట్గా ఏమైంది, తెలంగాణ హైకోర్టు రిజర్వ్ బ్యాంక్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకు? రిజర్వ్ బ్యాంక్ని అఫిడవిట్ వేయమన్నారు. రిజర్వ్ బ్యాంక్ గతంలోనే చెప్పింది అది నిబంధనలకు విరుద్ధంగా నడిచింది అన్నటువంటి. ఇప్పుడు వీళ్ళు హైకోర్టులో రైజ్ చేసిన పాయింట్ ఏంటి, అలాగా ఒకసారి తప్పు చేస్తే, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఒక సంస్థని పెడితే ఆ సంస్థ కొన్ని రోజుల పాటు కార్యకలాపాలు నడిపి తమంతట తాము స్వచ్ఛందంగా మూసేసుకుంటే దానివల్ల శిక్ష ఉంటుందా ఉండదా అంటే, తెలిసి తప్పు చేసి నేరం చేసి లేదా తెలియక తప్పు చేశామని చెప్తే దాని కింద వదిలేయచ్చా?
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని సంగతి ఏంటి? మీ దగ్గర ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ నిబంధనల ప్రకారం, ఆర్థిక శాఖ నిబంధనల ప్రకారం ఇలాంటి తప్పు జరిగినప్పుడు తెలిసి ఒక ఫైనాన్స్ కంపెనీ లేదా తెలియక ఒక ఫైనాన్స్ కంపెనీ నడిపి ఆ తర్వాతన అది మూసేస్తే చట్ట ప్రకారం శిక్ష ఉంటుందా లేదా, ఏం శిక్ష ఉంటుంది, మీ నిబంధన ఏంటో చెప్పండి అని వీళ్ళు అడిగారు కోర్టుని.
హ్మ్. ఓకే. అడిగారు. హ్మ్. హ్మ్.
కోర్టు వీళ్ళని అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిజర్వ్ బ్యాంకు ఎప్పటికప్పుడు వాయిదాల మీద వాయిదాలు వేస్తుంది, అఫిడవిట్ వెయ్యట్లా. ఎందుకు?
హుహు. హ్మ్.
వీళ్ళకున్నటువంటి పలుకుబడితో కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళ లాయర్ని వేయకుండా.
హుహు.
వేస్తే తెలిసిపోతుంది అక్కడే. రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు మా రామోజీరావు గారి కోసం, మార్గదర్శి కోసం మార్చడానికి కుదరదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ చట్టం ఇప్పటికిప్పుడు మారదు కదా.
హ్మ్. హ్మ్.
పాత చట్టం ప్రకారం ఏముందో అదే చెప్తారు.
హ్మ్.
సహారా ఇండియా విషయంలో వాళ్ళు ఏం చెప్పారు కోర్టుకి?
హ్మ్.
సహారా ఇండియా కూడా డబ్బులు బోల్డ్ అంత ఉంది, ఆస్తులు కుప్పలు తెప్పలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అవును. హ్మ్.
అగ్రిగోల్డ్ విషయంలో ఏం చెప్పారు కోర్టుకి? వాళ్ళ దగ్గర కోట్ల కోట్ల డబ్బులు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఎలా చెప్పారు కోర్టులకి?
హ్మ్. హ్మ్.
అందులో అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది కదా అంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, మా సంస్థే మూతపడలేదు కదా, ఆ సంస్థల మా సంస్థలు మిగతా అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటారు.
హ్మ్. అవును.
వాళ్ళు ఏమంటారు, ఆ సంస్థలు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టబట్టి మూతపడ్డాయి, లేకపోతే మూతపడే కాదు కదా అవి కూడా.
హ్మ్. హ్మ్.
సహారా కూడా దర్జాగానే నడిచేది కదా.
అవును. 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 హ్మ్.
కాబట్టి రూలు వాళ్ళకొక రూలు వీళ్ళకొక రూలు ఉంటుందా అన్నటువంటి పాయింట్ని ఇక్కడ కోర్టులో వాదనలు వినిపించారు.
హ్మ్. హుహు. హ్మ్.
కోర్టు 15 రోజులు టైం ఇచ్చింది.
అవును.
అఫిడవిట్ వేయట్ల కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, ఇదే రిజర్వ్ బ్యాంక్ అంటే తరపున అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇతను అక్కడ ప్రెషర్ చేస్తున్నాడు పార్లమెంట్లో రైజ్ చేస్తే, ఆ పార్లమెంట్ రైజ్ చేసిన పాయింట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది.
అవును.
ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అది చూసి రిజర్వ్ బ్యాంక్ని అడగాలి, ఏందయ్యా మీరు ఇట్లా చేస్తున్నారంట అని.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళు అంటే రిజర్వ్ బ్యాంక్ని రెడీ చేస్తున్నారు వీళ్ళు, మిధున్ రెడ్డి లాంటి వాళ్ళు కెలుకుతున్నారు అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ స్టేట్మెంట్ అనమాట, రివర్స్లో వెళ్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు మాట్లాడిన పర్పస్ అది.
అంటే మిధున్ రెడ్డి గారు ఒక రకంగా పాయింట్ రేజ్ చేసినా ఇప్పుడు ఈ సందర్భంలో రేజ్ చేయడం అంటే ఇప్పుడు ఆల్రెడీ పెద్దిరెడ్డి గారి మీద వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నా లేదంటే ఆక్రమణ కేసులు వాటి గురించేనా ప్రతీకారంగా కూడా చూడొచ్చా ఈ వ్యాఖ్యల్ని?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆకు ఒక్కతో నువ్వు ఒకటంటే పోక చెక్కతో నేరేండి అంట అన్నది సామెత. నేను మాత్రం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పేరేంటి పెద్దిరెడ్డి, అక్కడేదో అడవిలో భూమి తినేశాడు, లేకపోతే ఇంకో చోట తినేశాడు, గుడ్, దాంట్లో ఏమంటున్నారు, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి అని చెప్తున్నారు, అంతే కదా.
అవును. అవును.
బట్ వాళ్ళ పేరు రిజిస్టర్ ఉన్నాయా ఇవన్నీ కూడా అందులో తేడాలు.
అవును.
మరి రామోజీ ఫిలిం సిటీ మీద కేసీఆర్ ఏం మాట్లాడాడు? రాజశేఖర రెడ్డి కోర్టుకి ఏమేశాడు? దాని మీద కోర్టులో నడిచినాయిగా సుదీర్ఘకాలం పాటు.
అవును.
1,00,000 నాగాలతో దున్నుతానని కేసీఆర్ అన్నాడే.
అవును.
అప్పుడు నిబంధనల సంఘీ వాళ్ళు కేసేసింది ఏంటి రామోజీ ఫిలిం సిటీ మీద? అక్కడ భూముల్లో తేడాలకు సంబంధించినే కదా.
అవును.
మరి అప్పుడు వాళ్ళు భూములకు సంబంధించి జరిగితేనేమో అసలు అదేమన్నా వాళ్ళ సొంత ఆస్తే కాదు కదా. కొంత ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు, కొంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు.
అవును.
కొనుక్కోవాలంటే ల్యాండ్ సీలింగ్ యాక్ట్కి పక్కన పెట్టి ఇచ్చారు వాళ్ళకి పర్మిషన్. దాంట్లో ఎలాంటివి కొనొచ్చు మనం? నా పొలం అయితే కొనుక్కోవచ్చు, నా పక్కనోడి పొలం కొనుక్కోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి చెరువు, కుంట, పల్లెటూళ్ళ అవన్నీ ఏమైపోతాయి?
అవును.
అవి తీసేసుకోవచ్చా? అవన్నీ తీసుకున్నాడు తప్పని చెప్తున్నాం కదా ఇక్కడ పెద్దిరెడ్డి. ఇక్కడ ఎలా జరిగింది మరి అప్పుడు? ఇవన్నీ కూడా చర్చకి రావాలి కదా.
అదే కదా.
ఇప్పుడు అదే రామోజీని వెంటాడాడు కేసీఆర్. తర్వాత వచ్చాక ఈనాడు ఆయనకి అనుకూలంగా, అంతకుముందు ఒక్క చంద్రబాబుకి తప్పించి ఇంకెవ్వరికి సపోర్ట్ చేసేది కాదు. అట్లాంటిది కేసీఆర్ వచ్చాక 10 ఏళ్ళు టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. ఇవాళకి కూడా టీఆర్ఎస్ నెగిటివ్ చేయదు, అది దాని జోలికి పోదు. మళ్ళీ లక్ష నాగాల భయం ఉంది, వాళ్ళ ఆస్తులన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి. ఆంధ్రాలో వచ్చేటికి వాళ్ళ ఆస్తులేం లేదు కాబట్టి ఇక్కడున్న వైసీపీ వాళ్ళ మీద వెంటాడుతున్నారు అనమాట. అక్కడ ఎందుకు గొడవ చేయదు? ఇక్కడ చేసినట్టు అక్కడ వన్ సైడెడ్ ఎందుకు చేయదు? అక్కడ బ్యాలెన్స్ చేస్తుంది పేపర్ అయినా టీవీ అయినా.
అవును.
ఇక్కడ వన్ సైడెడ్గా చేస్తుంది, ఎందుకంటే అక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి, ఆ ప్రాపర్టీస్లో డొల్లలు ఉన్నాయి కాబట్టి.
అవును.
చెయ్యాలి అనుకుంటే ప్రతి దాన్ని వివాదం చేయొచ్చు.
అవును. కానీ ఒకటి సార్, వీళ్ళు ఈ డిపాజిట్లు వసూలు చేసి దీన్ని వేరే వ్యాపారాలకు మళ్లించుకోవడం ఒకటే ప్రధానంగా మార్గదర్శిలో కనిపిస్తున్న తప్ప. అంటే ఈయన అన్నది ఇది ఒక భారీ కుంభకోణం, దీని తరపున మేము పోరాటం చేస్తాం, డిపాజిటర్లకు అండగా ఉంటామంటే, అంటే బాధితులు లేని కుంభకోణం లేదంటే బాధితులు కనపడని కుంభకోణంగా ఏమన్నా దీన్ని చూడాలా?
ఇప్పుడు బేసిక్గా ఒకటే, రామోజీరావు గారికి ఉన్న గుడ్ will అది ఒప్పుకోవాలి. అంత పెద్ద ఇష్యూ జరిగాక సాధారణంగా ఖాతాదారులందరూ నా డబ్బులు నాకు ఇచ్చేయనక పడాలి. వీళ్ళు ఇచ్చేస్తానంటే కూడా వద్దనే పరిస్థితి.
అవును. లేదంటే రోడ్డు ఎక్కాలి, ధర్నాలు చేయాలి.
మీ మీద నమ్మకం ఉందిలేండి అని, అది గ్రేట్.
అవును.
కానీ నిబంధనల ప్రకారం సంస్థ నడపచ్చా నడపకూడదా అది తెలీదా?
అవును.
మిగతా వాళ్ళందరికీ రూల్స్ చెప్తున్నారు కదా, పత్రిక నడుపుతున్నారు కదా, పత్రిక నడుపుతా నిబంధనలు తెలిసినటువంటి వ్యక్తికి తను అట్లా నడపకూడదని తెలీదా?
అవును.
తెలుసుగా అంటే తెలిసి కూడా తప్పు చేసినట్టే కదా, నెంబర్ 1.
అవును.
రెండోది, ఖాతాదారులందరికీ డబ్బులు ఇచ్చేసాం. ఇప్పుడు దొంగ పట్టుబడ్డాడు, దొంగతనం అని నాకు తెలియదండి, నేను ఏదో పట్టుకుపోయాను, ఆ బంగారం అంతా వెనక్కి ఇచ్చేస్తాను అంటే పిలిచి సన్మానం చేస్తారా?
ఆళ్ళ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారా?
శిక్ష తగ్గుతుంది అంతే కదా.
అదే. అదే. అవును.
అంతకుమించి ఏముంటుంది ఇక్కడ? బేసిక్గా సీరియస్నెస్ తగ్గాలి కానీ నడపాలా లేదా? ఇది నెంబర్ 2.
అవును.
నెంబర్ 3 వచ్చేటప్పటికి డబ్బులు ఇంకా కొంతమంది వెళ్ళలేదు, ఎవరు వాళ్ళు?
హుహు. హ్మ్.
ఆ డీటెయిల్స్ బయట పెట్టాలిగా, ఏ ఏ పేర్ల మీద డిపాజిట్లు జరిగినాయి అన్నది.
హ్మ్.
ఎందుకు ఉండిపోయినాయి?
హ్మ్.
కోట్ల రూపాయలు, అది రూపాయి కాదు, అది రూపాయి కాదు.
అవును. హ్మ్.
అది ఎందుకు బయట పెట్టలా? వీళ్ళకి అంత పెద్ద నెట్వర్క్ పెట్టుకుని ఈనాడు స్ట్రింగర్ దగ్గర నుంచి అంతర్జాతీయ స్థాయి దాకా పలుకుబడి ఉన్నోళ్ళు ఆ డబ్బులు వదులుకున్నోళ్ళు ఎవరో తేల్చలేకపోయారు ఇప్పటిదాకా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, సంథింగ్ అక్కడేదో ఫిషీ ఉంది కదా.
అవును. హ్మ్.
అలాంటివి ఇప్పుడు పక్కకి పోతున్నాయి చర్చ నుంచి.
హ్మ్.
అది అసలు సీన్.
హ్మ్. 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 ఒక రకంగా ఇదొక ఆర్థిక కుంభకోణంగా చూస్తే ఈడీ ఇంకా ఎందుకు రంగంలోకి దిగలేదు అనేది కూడా ఆయన వేసిన ప్రశ్న. దాన్ని ఎలా చూడాలి?
ఒకటండి, యాజ్ పర్ నామ్స్ అయితే రిజర్వ్ బ్యాంక్ కూడా దీనికి కాంపిటెంట్ అథారిటీ. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం మీరు ఒక చిట్ ఫండ్ నడిపినా, ఒక రిజర్వ్ బ్యాంక్ దాన్ని ఏమంటారు, ఒక ఫైనాన్స్ కంపెనీ నడిపినా ఎంత డబ్బులు ఎటుకు మళ్ళించవచ్చో రూల్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అంత పాటిస్తున్నారా లేదా? వాస్తవంగా చిట్స్ అయితే కనుక మీరు 100 రూపాయలు తీసుకుంటే 80 రూపాయలు ఒక దీంట్లో పెట్టేయాలి, ఒక అకౌంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ చిట్టుకి ఆ చిట్టుకు ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి, అందులోనే ఉండాలి ఆ డబ్బులు, వేరే వాటికి మళ్ళించకూడదు.
హ్మ్. వేరే దానికి వాడకూడదు. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు ఏం తేల్చారు, మొన్న jagan ప్రభుత్వం వచ్చాక మార్గదర్శికి వస్తున్నటువంటి డబ్బుల్ని, చిట్ ఫండ్స్కి వస్తున్న డబ్బులు కూడా వేరే వేరే వాటికి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మరి అది రూల్ ప్రకారం కరెక్టా కాదా? అదే పని ఇంకొక సంస్థలు చేస్తే ఒప్పుకుంటామా మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే పలుకుబడి ఉందంటే ధనం మూలం ఇదం జగత్ అంటారు. కాబట్టి పలుకుబడి కారణంగా, వ్యవస్థలో మనకున్న పట్టు కారణంగా ఆ యాక్షన్ ఉండట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఇంకొకటి కనుక మామూలోడైతే ఈడీలు ఉంటాయి, సిబిఐలు ఉంటాయి, చాలా పెద్ద తతంగం ఎదుర్కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వ్యవస్థ ఇష్టారాజ్యంగా నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరికీ ఒక నిబంధన, వీళ్ళకి ఒక నిబంధన నడుస్తుంది. చట్టం ముందు అందరూ సమానులేని కాకుండా కొందరు మరింత ఎక్కువ సమానులు అన్నటువంటి సిస్టమ్ నడుస్తుంది ఇక్కడ.
హ్మ్.
కానీ ఒకటిసారి రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కొట్టుకుంటే ఓకే, వాళ్ళు ఒకరి మీద ఒకరు ప్రతీకార రాజకీయాలు తీర్చుకున్నా చేసుకున్నా ఓకే. కానీ మధ్యలో మీడియా సంస్థలు టార్గెట్ అవుతున్నాయి అనిపిస్తుందా ఇలాంటివి చూసినప్పుడు?
అవుతారండి. ఇవాళ రాజకీయ పార్టీలు వేరు, మీడియా వేరుగుందా? రాజకీయ పార్టీల అనుబంధ మీడియా విభాగాలు నడుస్తున్నాయి ఇప్పుడు.
<laughs>
ఇదివరకు రాజకీయ పార్టీలో అనుబంధంగా మీడియా విభాగం ఉండేది, అంటే ఎక్కడికక్కడ అధికార ప్రతినిధులని. ఇప్పుడు అందులో రాజకీయ పార్టీ అనుబంధ ప్రింట్ విభాగం, రాజకీయ అనుబంధ ఎలక్ట్రానిక్ విభాగం, రాజకీయ అనుబంధ సోషల్ విభాగం. నిజంగా ఒరిజినల్ మీడియా ఏడ చచ్చింది ఇప్పుడు ఆంధ్రాలో?
లేదంటే పత్రికలే రాజకీయ పార్టీలు నడిపేస్తున్నాయా? వాళ్ళే ఒక రాజకీయ పార్టీలుగా మారిపోయారా?
లేదు లేదు, అంటే వీళ్ళకున్న పలుకుబడితో రాజకీయ పార్టీ ప్రభుత్వం ఎట్ట నడపాలి వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు అంతే.
ఎందుకంటే పెద్దిరెడ్డి గారి కేసు వ్యవహారంలో ఈనాడు అంత సీరియస్ గా తీసుకుందా, లేదంటే టీడీపీఏ నడిపిందా? ఆ కేసు వల్ల ఇప్పుడు ఇది మార్గదర్శిని పేరుతో ఈనాడుని టార్గెట్ చేస్తున్నారా వీళ్ళు?
ఇప్పుడు ఓ మాట చెప్పనా, ఎక్కడో ఒక టైం వస్తుంది. ఇప్పుడు ఈనాడు పేపర్ అయినా జ్యోతి పేపర్ అయినా వాళ్ళు పేపరే నడుపుతా వార్తలు రాసుకుంటూ, అవసరమైతే వాళ్ళు భుజానికి ఎత్తుకునేటటువంటి చంద్రబాబు గారిని ప్రమోట్ చేసుకుంటూ, లేదా తెలుగుదేశాన్ని ప్రమోట్ చేసుకుంటూ వీళ్ళంత అద్భుతమైన పాలకులు లేరని రాస్తే తప్పేం లేదు, అది క్యాంపైన్లో అనుకుంటారు.
అవును.
కానీ వాళ్ళు మాత్రమే సరైన నాయకులు, మిగతా వాళ్ళందరూ దుర్మార్గులు అని చిత్రీకరించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీని దొంగలు చేస్తాం, ప్రజారాజ్యాన్ని దొంగలు చేస్తాం, జనసేనను దొంగలు చేస్తాం, భారతీయ జనతా పార్టీని దొంగలు చేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దొంగలు చేస్తాం, ఎవడైనా దొంగే వాళ్ళు తప్ప వాళ్ళు ఒక్కళ్ళే సరైన వాళ్ళు అనేటటువంటిది వాళ్ళ వరకు వీళ్ళతో కలిసి ఉన్నప్పుడు మాత్రమే కరెక్ట్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ దొంగలే కదా.
అవును.
మరి అది ఎప్పుడు యాక్సెప్టబుల్ అవుతుంది? ఏ వ్యవస్థ ఒప్పుకుంటుంది? అది కదా ఇక్కడ సమస్య. ఈ మీడియాలు కనుక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా, పత్రికల వార్తలు వాళ్ళ వార్తలు ఇచ్చుకుంటూ తెలుగుదేశం ప్రమోట్ చేసుకునండి, తప్పులేదు, చంద్రబాబు గారు అద్భుతమైన నాయకుడు అని.
అవును.
కానీ రాజశేఖర రెడ్డి రాక్షసుడు, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, ఆ మోడీ పరమ దుర్మార్గుడు, అదే చంద్రబాబు నాయుడు గారు ముందు వీళ్ళందరూ పనికిరారు ఆఫ్టర్ ఆల్ అంటే అప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు సొసైటీ.
అవును.
సరే, ఇదివరకు వీళ్ళ చేతుల్లోనే మీడియా ఉంది కాబట్టి ఇంకెవడు మూసుకూర్చున్నారు. ఇది సోషల్ మీడియా యుగం కాబట్టి నిలదీసేవాడు, ప్రశ్నించేవాడు, ఎదిరించేవాడు వస్తున్నారు.
అదే.
బట్ దాన్ని తమ చేతిలో ఉన్న పవర్తో, ఇటు రాజకీయ పవర్తో, అటు మీడియా పవర్తో, ఇటు ఇతర అధికార వ్యవస్థలతో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. తొక్కడం ప్రారంభించినప్పుడు తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటులో ఇదొక పార్ట్. బట్ ఇక్కడ కూడా తొక్కగలుగుతున్నారు, ఎంత దాకా తొక్కుతారో చూద్దాం.
అది రైట్. చూద్దాం. మొత్తానికి మార్గదర్శి వ్యవహారానికి సంబంధించి మరి ఆర్బీఐ ఏమన్నా దీనికి సంబంధించి సమాధానం చెప్తుందా, లేదంటే కేంద్రం ఈ విషయంలో, లేదంటే ఈడీ బయటకు వస్తుందా? ఈ ఆర్థిక నిజంగా ఆర్థిక నేరంగానో లేదంటే దీన్ని ఆర్థిక కుంభకోణంగానో పరిగణలోకి తీసుకుంటారా? మొత్తానికి మిధున్ రెడ్డి ఈ పాయింట్ రేజ్ చేయడం వెనక భవిష్యత్తులో మార్గదర్శికి పెద్ద థ్రెట్టే ఉందని అనుకోవాలా? చూద్దాం ఏం జరగబోతుంది.